ఈ రోజున మనం ధ్యానం చేయబోయేటువంటి వాక్య భాగం ఏంటంటే, దేవుని కృప ఎవరి మీద ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది అనే విషయాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమయును సహోదరులకు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగునుగాక అన్నాడు. ఆమేన్. చదువుకున్న ఈ వాక్య భాగాన్ని బట్టి ఎఫెసులో ఉన్న సంఘ బిడ్డలతో పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమయు సహోదరులకు కలగాలి అన్నాడు. అంటే సంఘములో ఉన్నటువంటి సహోదరులకి ఏమేమి ఉండాలి? సమాధానం ఉండాలి, విశ్వాసంతో కూడిన ప్రేమ కూడా ఉండాలి. అంటే సంఘములో ఏం లేదు? సమాధానం లేదు, విశ్వాసముతో కూడిన ప్రేమ కూడా లేదు. ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నామంటే నీ లోపల విశ్వాసం ఉండి ప్రేమించాలి, నమ్మకం ఉండి ప్రేమించాలి. ప్రేమకు బదులుగా ద్వేషాన్ని ఎప్పుడు మనం చూపించడానికి వీలు లేదు ప్రియులారా. కాబట్టి సంఘములో ఉన్నటువంటి సహోదరులకి సమాధానం కావాలి, విశ్వాసంతో కూడిన ప్రేమ కలగాలని కోరుకుంటూ ఇరవై నాలుగులో అంటాడు, యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగును అన్నాడు. యేసు ప్రభు వారిని శాశ్వతంగా ప్రేమించే వారికి దేవుని కృప సమృద్ధిగా ఉంటుంది. దేవుని గురించి మనం ఆలోచన చేస్తే యిర్మీయా ముప్పై ఒకటి మూడు ప్రకారంలో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అన్నాడు. హల్లెలూయా. అంటే దేవుని యొక్క ప్రేమ ఎలాంటిది? శాశ్వతమైనటువంటి ప్రేమ. మనుషుల ప్రేమ ఎలాంటిది తెలుసా? అశాశ్వతమైనటువంటిది మనుషుల ప్రేమ. మనుషుల ప్రేమ అన్ని బాగున్నప్పుడు ప్రేమిస్తారు, పరిస్థితులు బాగలేకపోతే ప్రేమను చూపించలేరు. కానీ దేవుడు అన్ని పరిస్థితుల్లో ప్రేమ చూపించనట్టే ఉంటాడు, కానీ బాగులేని పరిస్థితుల్లో దేవుడు తన ప్రేమ సమృద్ధిగా చూపిస్తూ ఉంటాడు, తన కృపను ఖచ్చితంగా చూపిస్తూ ఉంటాడు. కాబట్టి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే ప్రభువు నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టాడు, తన శిలువ రక్తమును కార్చాడు. ఆ కార్చినటువంటి, ఆ ప్రేమించినటువంటి ప్రభువును నమ్మిన నీ నా జీవితంలో కూడా ఎలా ఉండాలంట? శాశ్వతమైన ప్రేమతో దేవుణ్ణి మనము ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే, ఒకే ఒక మాటలో బైబిల్లో ఆయన ఆజ్ఞలను మనం అనుసరించుటయే దేవుణ్ణి ప్రేమించుట.
దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవించడమే దేవుణ్ణి ప్రేమించుట. కానీ ఎంతవరకు ఇది అంటే మరణము వరకు కూడా మనం ఏం చేయాలి? ప్రభువుని ప్రేమించాలి. బైబిల్లో ప్రభువును ప్రేమించినటువంటి ఒక స్త్రీ మనకు కనబడుతుంది. ఎవరు ఆమె అంటే లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం చదువుకుందాం. ఆమె విస్తారముగా ప్రేమించిన గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని మీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో అనెను. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో ఆమె అని రాయబడింది. ఆమె ఎవరు అని అంటే ముప్పై ఏడవ వచనం రాయబడింది. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిచర్య ఇంట భోజనం కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల మీద వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను అని రాయబడింది. అనగా పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసుని విస్తారంగా ప్రేమించి శాశ్వతమైన ప్రేమ కలిగినటువంటి ఆయన పట్ల నిజమైన ప్రేమను చూపించి ఆమె వచ్చి ఏం చేసిందంట? ఆ బుడ్డి తీసుకొచ్చి ఆ బుడ్డిని పగలగొట్టి ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్ళు విడుచు ఆయన పాదము తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలు ముద్దు పెట్టుకొని ఆయన పాదాలకు ఏం పూసిందంట? ఆ సెంటు అత్తరు పూసిందంట. అందుకోసమే ప్రభు ఆమెతో ఏం చెప్పాడంటే, ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక ఈమె విస్తారమైన పాపాలు క్షమించ అంటే ఒక వ్యక్తి పాపములో ఉన్న వ్యక్తి క్షమించబడుతున్నాడు అని అంటే అర్థం ఏంటంటే అది దేవుని యొక్క కృపనే. ఈ రోజున వాక్యం వింటున్న రక్షణ పొందిన నీ నా జీవితంలో మనం దేవుని కృపలో ఉన్నామా లేమా చెప్పండి. దేవుడు మన అతిక్రమములను మన పాపములను కూడా ఏం చేశాడు? క్షమించాడు. హల్లెలూయా. ఆమె విస్తారమైన పాపాలు క్షమించాడు. మన విస్తారమైన పాపాలు కూడా ఆయన ఏం చేశాడు? క్షమించాడు. క్షమించాడు గనక నువ్వు రక్షింపబడ్డావు. రక్షింపబడిన నీ జీవితంలో దేవుని కృపను అనుభవిస్తున్న నీ జీవితంలో శాశ్వతంగా దేవుని ప్రేమిస్తున్నావా? నువ్వు శాశ్వతంగా దేవుని ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలను పాటిస్తావు, దేవుని మందిరానికి నడుచుకుంటావు, దేవునికి ప్రార్థన చేయగలుగుతావు, దేవుని వాక్యాన్ని చదువుతావు. నీకు తారాసపడ్డ వ్యక్తికి దేవుని యొక్క ప్రేమను గురించి సువార్త ప్రకటిస్తావు. నువ్వు దేవుని పని కొరకు నీ చేతులు నీ గుప్పిలు విప్పుతావు. నువ్వు దేవుని ప్రేమించకపోతే ఇవన్నీ చేయలేవు. ప్రియులారా, దేవుని ప్రేమను పంచే మనము దేవుని కృపను అనుభవించాలనుకున్న మన జీవితాల్లో మనుషులను ప్రేమించడం కాదు. మనుషులు ప్రేమించు, శత్రువులను ప్రేమించు, కానీ వీటన్నిటికంటే మిన్నగా యేసు ప్రభు వారిని మనం ఏం చేయాలా? శాశ్వతమైన ప్రేమతో ఆయన మనం ప్రేమించాలి.
ఆయన ప్రేమించాలి. ఆయన మనం ప్రేమించకపోతే ప్రభు కోసం బ్రతకలేము తెలుసా. ఆయన్ని మనం ప్రేమించలేకపోతే క్షమించబడలేము. దేవుని విస్తారంగా ప్రేమించింది, ఆమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. మరి ఒక స్త్రీ ఉంది బైబిల్లో, వ్యభిచారపు స్త్రీ. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఆమెతో ప్రభు ఒక మాట చెప్పాడు. అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను, ఇక వెళ్ళి పాపము చెయ్యకు అని చెప్పాడు. ప్రభును శాశ్వతంగా ప్రేమించేవారు క్షమించబడతారు. ప్రభును శాశ్వతంగా ప్రేమించేవారు పాపము చేయడానికి అవకాశం వచ్చినా సరే పాపము చేయనే చేయరు. ఒకవేళ చేసిన పాపం గుర్తొస్తుంటే ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని ప్రభు దగ్గర కన్నీరు కారుస్తారు తప్ప ఇక పాపము చేయనే చేయరు. కాబట్టి ప్రియులారా, పాపాత్ములైన స్త్రీ పాపాలు క్షమించబడ్డాయి. వ్యభిచారం పట్టబడ్డ స్త్రీని కూడా దేవుడు క్షమించాడు. కారణం ఏంటంటే ఆయన శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆయన్ను మనం కూడా శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలని పాపాత్మురాలైన స్త్రీ మనకు బోధిస్తూ ఉంది. అలాగన మనం గమనిస్తే అరిమత యోసేపు కూడా యేసును ప్రేమించాడు. యేసును ప్రేమించి ఆయన సమాధికి కావలసినటువంటి అత్తరును సమస్తమును కూడా ఆయన ఏం చేశాడు? తీసుకొచ్చి ఆయన ధారాళంగా ఇచ్చేశాడు. కారణం ఏంటంటే యేసును ప్రేమించాడు. యేసును ప్రేమిస్తున్నాడంటే ఏదో కానుక ఇచ్చి దేవుని ప్రేమిస్తున్నామని కాదు సుమా. నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలను పాటిస్తావు. యేసు ప్రభు తన శిష్యుడైనటువంటి పేతురుతో ఒక మాట అడిగాడు. సీమోను పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని ఎన్నిసార్లు అడిగాడు ఆయన? మూడు సార్లు అడిగాడు. మూడు సార్లు అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు? అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మూడోసారి అన్నాడు, ఇది నీకే తెలిసిపో ప్రభు అన్నాడు. నువ్వు ఎంతగా దేవుని ప్రేమిస్తున్నావో నీ క్రియలు తెలుస్తాయి, నీ మాటలు తెలుస్తాయి, నీ అలవాట్లు అర్థమవుతాయి, నీ భక్తి జీవితం, నీ నీతి నిందారహితమైన జీవితం, నువ్వు దేవునితో నడుచుకునేటువంటి విధానము ఖచ్చితంగా అర్థమైద్ది నువ్వు దేవుని ప్రేమిస్తున్నావో లేదో. మనుషులు ప్రేమించి మట్టిపాలయ్యే కంటే దేవుని ప్రేమించి పరలోక రాజ్యం చేరడము చాలా ప్రాముఖ్యం. బైబిల్లో ఒక మాట రాయబడింది. ఒకడు ధనవంతుడు ఏం చేశాడంట? సంపాదించుకున్నాడు, కానీ తన జీవితంలో ప్రభు వైపు రాలేకపోయాడు. తనకున్న ఆశ అంటే పరలోకం చేరాలని, కానీ కానీ తను యేసును ప్రేమించలేకపోయాడు. యేసును ప్రేమిస్తే యేసును వెంబడిస్తాడు ఖచ్చితంగా. శిష్యులతో అన్నాడు, నన్ను నా వెంట రండి అన్నా కానీ వాళ్ళు విడిచిపెట్టి యేసు వెంట వెళ్ళారు. కారణం ఏంటంటే యేసును వారు ఏం చేశారు? ప్రేమించారు.
యేసును ప్రేమించారు. ఈ రోజున వాక్యం వింటున్న నీవు నేను మనందరి జీవితాల్లో యేసును మేలు జరిగితే ప్రేమించడం కాదు, మనం అనుకున్న జరిగితే ప్రేమించడం కాదు, లేదా మన అవసరాన్ని బట్టి దేవుని ప్రేమించడం కాదు. ఎన్ని పరిస్థితులైనా సరే శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే ఆ ప్రభుని మనం కూడా ఏం చేయాలా? శాశ్వతముగా ప్రేమించాలి. శాశ్వతముగా అంటే మరణం వరకు ఆయన్ని మనము ప్రేమించేవారిగా ఉంటే తప్పకుండా మన మీద దేవుని యొక్క కృప ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున కృప ఉందనుకున్న నీ నా జీవితంలో ఒకసారి ఆలోచన చేద్దాం. పౌలు భక్తుడు అంటాడు రెండవ కొరింథీ ఆరు ఒకటిలో, మీ మీద ఉన్నటువంటి దేవుని కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దు అంటాడు. బ్రతిలాడుతుంటాడు అక్కడ. దేవుని కృపను మనం వ్యర్థం చేసుకోవద్దు. దేవుని కృపను ఒకవేళ మనం వ్యర్థం చేసుకుంటే ఆ కృపను ఎవరూ ఇవ్వలేరు ప్రియులారా. ఇక్కడ వాక్యం చెబుతున్న దేవుని సేవకునిగా ఉన్నటువంటి నేను ఇది దేవుని కృపగా భావిస్తాను. ఈ కృపను నేను వ్యర్థం చేసుకుంటే ఈ స్థానాన్ని తీసి దేవుడు మరొకరికి ఇచ్చేస్తాడు. ఒక విశ్వాసిగా నువ్వు కష్టపడుతున్నావు, ప్రార్థిస్తున్నావు, పాడుతున్నావు, నీ వంతుగా నువ్వు శ్రమ పడుతున్నావు, అది దేవుని కృప. అది వ్యర్థం చేసుకోవద్దు. దేవుని కృపను ఒకవేళ వ్యర్థం చేసుకుంటే దేవుని కృపను మనం పోగొట్టుకుంటాం ప్రియులారా. కాబట్టి మన జీవితంలో శాశ్వతమైన ప్రేమతో దేవుణ్ణి, ప్రభువైన యేసుని ప్రేమించే వారి మీద దేవుని కృప ఉంటుంది. అలాంటి దేవుని కృప నీ మీద, నీ కుటుంబం మీద ఉండాలని ఆశపడితే దేవుని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నావు లేదా నిన్ను నీవే పరీక్షించుకొని ప్రశ్నించుకొని ప్రార్థన చేయి. తప్పకుండా ప్రభువా, నాలో ఉన్న లోపం ఏంటో నాకు తెలియపరచు ప్రభువా, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడావు, ఇదిగో నా జీవితంలో నిన్ను శాశ్వతంగా ప్రేమించే బిడ్డగా, కుమారునిగా, కుమార్తెగా ఉండుటకు సహాయం చేయ ప్రభు అని ప్రభు సహాయాన్ని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మన మీద సమృద్ధిగా కుమ్మరించునుగాక. ఆమేన్.